పార్టీ మంచి చెడుల గురించి అందరం కలిసి కూర్చొని చర్చించుకోవడం జరిగింది దీని మీద మాత్రమే ఇంతవరకు జరిగింది తర్వాత పార్టీని మంచి చెడు ఎవరే కానీ ఏదే కానీ పార్టీకి కట్టుబడి ఉండాలి పార్టీ పొలంని రోడ్డు మీద వేయకుండా ఉండాలనేది అభిప్రాయంతో మేము ముందుకు వెళ్తున్నాం పార్టీ గీత దాటి మేము ఏం చేసినా నడుస్తుంది అని అనుకోని హద్దు దాటి పార్టీకి నష్టం జరిగే విధంగా ఉండకూడదు ఇప్పుడు రాబోయే మన ఎలక్షన్స్ ఉన్నాయి ఈ ఎలక్షన్ల సమయంలో లోకల్ బాడీ ఎలక్షన్ల సమయంలో ఇలాంటి కొన్ని ఏదైనా ఉంటే సమస్య ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి సబ్జెక్టు ఉంటే చెప్పుకోవాలని మొదటికెళ్ళి కూడా దీపకా సారీ నటరాజన్ గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది మీటింగ్లలోనే మీనాక్షి నట్టాజన్ గారు మరి అది కూడా లేకుండా సీనియర్లు అనుభవం ఉన్న వ్యక్తులు కూడా మరి నోటికి వచ్చినట్టు ఎక్కడ అక్కడ మాట్లాడితే పార్టీని చూసుకుంటూ క్షమించది ఎవరి ఇది కాదు మరి మేము ఏమైనా చేస్తాం మాకు నచ్చింది చేస్తాం మేము నచ్చింది మాట్లాడతాం ఏమనంటే బీసీ కార్డ్ అడ్డం పెట్టుకుంటాం లేకపోతే రెడ్డి కార్డ్ అడ్డం పెట్టుకుంటాం లేకపోతే ఎస్సీ కార్డు అడ్డం పెట్టుకుంటాం అంటే ఈడ నడవదది ఈడ కార్డ్స్ పనిచేయది ఇలా అన్ని కులాల జాతిలో ఉన్న ఈడ అంటే మీరు చేసిన పాపాలన్నీ కులాలు అడ్డ పెట్టుకుంటే పోతాయా ఆ పద్ధతి మానుకోండి ఎవరే కానీ పార్టీకి లోపడి ఉండాలి పార్టీకి కట్టుబడి పనిచేయాలి మీ కష్టం సుఖం మీద ఉంటే అధిష్టానం ఉంటుంది మీద పోయి చెప్పుకోవాలి అంతేగాని ప్రతి దానికి ఏది రోడ్డులో మీద నేను ఏదో చెప్తే ఏదో ఎవరినో ఏదో అనుకుంటే ఇదైతే అనుకుంటే మంచి పద్ధతి కాదు ఓ బాధ్యత కదా ఉండి కూడా అలాంటి వ్యవహారాలలో మంచి చెడు ఆలోచించాలని మేము చెప్తున్నాం ఎస్ బరాబర్ జరుగుతుంది ఫస్ట్ ప్రజలు ఏమనుకుంటారు ఇన్ని కోట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి వేల కోట్లు తీసుకొచ్చి ఇస్తే ఇదా మనం చేసుకునేది మేము అధిస్తానని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఎక్కువ మోయేదలుచుకోలేదు ఈ పాపాలని మీరు కూడా ఆలోచన చేయాలి అది అని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఇప్పటికి కూడా ఎందుకంటే ఇది చూస్తూ పోతుంటే ఎక్కడా ప్రతి కాన్స్టిట్యెన్సీ లో ఒకళ్ళు ఎవరికోసం ఇది పొద్దుగా లేస్తే ఒక్కొక్కరు సన్న బియ్యం అని ఐదు వందల బోనస్ అని పోతే ఇంద్రమ్మ అని ఎవరి కష్టాలలో వాళ్ళు పట్టుకుని కాన్స్టిట్యున్సీలలో గల్లీ గల్లీలా పొద్దుగాలు లేస్తే లేబర్ అటమిది వినడం తిరుగుతున్నాం ఓలికి ఒక్కొక్క ఇట్లబిడ్డ పట్టుకుంటా వరంగల్ జిల్లాని కట్టుకుంటూ వస్తుంటే కూలగొట్టుకుంటూ పోతుంటే మనది మనం కూలగొట్టుకుంటే దానికి ఎవరేం చేస్తాడు అంటే ప్రతిపక్షాలకు జవాబు దొరకలేదు మనం చేసే పనులకు అట్లాంటి తరుణంలో మనది మనం ఇది చేసుకుంటే ఎవరికి చెప్తారు అది అది ఆలోచన అధిస్తానని కూడా మేము దీని మీద మీద మేము రిక్వెస్ట్ చేసుకుంటూ రిప్రజెంటేషన్ చేయదలుచుకున్నాం హైకమాండ్ కూడా మీద కూడా దీని మీద అటో ఇటో తేల్చవలసిందే ఎందుకంటే ఎక్కువసేపు కూడా ఇది ఇది లేదు పార్టీ చూస్తూ నష్టపోతుంటే మాకు మాకు బాధ వేస్తున్న దాంతో త్వరలోనే అతి త్వరలోనే ఎక్కువ కూడా సమయం ఏం లేదు